మిస్ వరల్డ్ పోటీలకు వచ్చే అతిథులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని కలెక్టర్ ప్రావీణ్య పర్యాటక శాఖ అధికారిని ఆదేశించారు. మిస్ వరల్డ్ పోటీలలో పాల్గొనే వివిధ దేశాలకు చెందిన సుందరీమణుల వరంగల్ పర్యటన నేపథ్యంలో హన్మకొండ జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్యతో పర్యాటక శాఖ అధికారులు బుధవారం సమావేశమయ్యారు. మే 14వ తేదీన హైదరాబాద్ నుండి వివిధ దేశాలకు చెందిన సుందరీమణుల జిల్లా పర్యటనలో భాగంగా హన్మకొండలోని చారిత్రక 1000 స్తంభాల దేవాలయం, ఫోర్ట్ వరంగల్ను సందర్శించనున్న నేపథ్యంలో ఇక్కడ చేయాల్సిన ఏర్పాట్లకు సంబంధించి పర్యాటక శాఖ డీజీఎంలు నాదన్ ఇబ్రహీం, చీఫ్ ఇంజనీర్ శ్రీనివాసులు జిల్లా కలెక్టర్ ప్రావీణ్యతో సమావేశమై పలు అంశాలపై చర్చించారు. ఈ నేపథ్యంలో రెండు చోట్ల చేయాల్సిన ఏర్పాట్లు, భద్రత అంశాలపై మే 2న హన్మకొండ, వరంగల్ జిల్లా కలెక్టర్లు ప్రావీణ్య, సత్యశారద, Warangal police commissioner Sanpreet Singh, GWMC commissioner Ashwini Tanaji Wakade, సంబంధిత శాఖల అధికారులతో పాటు ఈవెంట్ ఆర్గనైజర్లు సమావేశం అవుతారని పర్యాటక శాఖ అధికారులు తెలిపారు.